Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
జనరల్లీ గ్లామర్ ఇమేజ్ కు దూరమైన హీరోయిన్స్ లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తారు. కానీ ఈ విషయంలో మాత్రం తమన్నా డిఫరెంట్ అని చెప్పాలి. ఓవైపు గ్లామర్ ఇమేజ్ కంటిన్యూ చేస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాలతోనూ సత్తా చాటుతున్నారు ఈ బ్యూటీ. అయితే రెండు వారాల గ్యాప్ లోనే ఆడియన్స్ కు రెండు వేరియేషన్స్ చూపించబోతున్నారు.
సీనియర్ బ్యూటీస్ అంతా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తుంటే తమన్నా మాత్రం జెట్ స్పీడ్ తో సినిమాలు చేసుకుంటూ పోతున్నారు. ఓవైపు గ్లామర్ రోల్స్, మరోవైపు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ తో సత్తా చాటుతున్నారు. తెలుగులో ఓదెల టూ సినిమా కోసం ఫస్ట్ టైం శివశక్తిగా మారారు ఈ బ్యూటీ. ఫ్యాంటసీ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఓదెల టూ ఈ నెల పదిహేడున ప్రేక్షకుల ముందుకు రానుంది. సంపత్ నంది నిర్మాతగా అశోక్ తేజ దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమాలో శివశక్తిగా పవర్ఫుల్ రోల్లో నటించారు తమన్నా. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ సినిమా మీద అంచనాలు పెంచేసింది. ఓదెల టూ రిలీజ్ అయిన రెండు వారాల తర్వాత రైడ్ టూతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు మిల్క్ బ్యూటీ. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసిన తమన్నా అల్ట్రా గ్లామరస్ లుక్ లో అదరగొడుతున్నారు. శుక్రవారం రిలీజ్ అయిన నషా పాట తమన్నాలోని గ్లామర్ యాంగిల్ ని కొత్తగా చూపించింది.